ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అయ్యప్ప స్వామి మహత్యం ఐదవ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు గురుస్వామి రూపంలో అయ్యప్ప అనేటువంటి అంశాన్ని గురించి మనం వివరించుకుందాం. ఒక గురువుని ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో అయ్యప్ప స్వామి యొక్క దీక్షను విజయవంతం చేసుకోవడం అనేటువంటిది అయ్యప్ప స్వామి మాల ధారణలో ప్రధానమైనటువంటి అంశం. అంటే ఆ శబరిమల యాత్ర చెయ్యాలి అనుకునేటువంటి వారు నలభై ఒక్క రోజుల దీక్షను తీసుకోవడానికి ఒక గురుస్వామిని ఆశ్రయించి ఆయన ద్వారా ఒక మాల ధారణ చేయించుకోవాలి. ఆయన మెడలో మాల వేస్తారు. మాల వేసి దీక్ష విజయవంతం అయ్యేలాగా ఆశీర్వదిస్తారు. అక్కడ నుంచి ఆ రోజు నుంచి మరలా దీక్ష ముగించుకుని వచ్చే వరకు చాలా సందర్భాలలో ఆ మాలను మళ్ళీ ఆయన ద్వారానే తీయించుకోవాలి దీక్ష ముగిసిన తర్వాత. అంటే గురువు ప్రారంభంలో ఉంటాడు, చివరిలోనూ ఉంటాడు తప్పనిసరిగా. మధ్యలో కూడా ప్రారంభం నుంచి చివరి వరకు అనేక సలహాల రూపంలో, సహకారం రూపంలో, ప్రోత్సాహక రూపంలో దీక్ష పూర్తయ్యే వరకు గురువు వెన్నంటే ఉంటాడు. అలాగే శిష్యుడు కూడా దీక్ష తీసుకున్నటువంటి వారు గురువుని ఆశ్రయించి ఉండాలి, గురువుతో పాటు కలిసి ఉండాలి, గురువు వెంట నడవాలి, గురువు మార్గదర్శకత్వంలో దీక్షను పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా కొత్తగా మాలధారణ చేసుకున్నటువంటి వారు కన్యస్వాములు అంటారు.
అయితే
వీరికి అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అప్పుడు మిగతా స్వాముల్ని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. దేనిని ఆచరించాలి అనేటువంటి ఒక సందిగ్ధం కూడా ఏర్పడే సందర్భాలు ఉంటాయి. దీనికి అంతటికీ పరిష్కారం ఏమిటంటే తా తనకు ఎవరైతే మాలధారణ చేశారో వారి నుంచి మాత్రమే సలహాలు, సూచనలు పొందడం ఉత్తమమైనటువంటి పద్ధతి. సందేహాలన్నీ ఆయన దగ్గర తీర్చుకోవాలి. ఆయన ఏం చెప్పితే అది చేయాలి.
అది తప్పుగా అనిపించవచ్చు, లేదా మీకు ఒప్పుగా అనిపించవచ్చు, ఏదైనా ఆయన చెప్పినట్టు చెయ్యాలి. అప్పుడు అయ్యప్ప స్వామి కూడా దానిని ఆమోదిస్తాడు ముందు. ఇంకా అది గురువుకు సంబంధించినటువంటి విషయం, ఎలా చెప్పాడు, ఏం చెప్పాడు అనేటువంటిది. అందుకే మీకు ఇంతకు ముందు భాగంలో చెప్పాను, మంచి గురువుని ఎంచుకోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయము. తర్వాత గురువు చెప్పిన దానిని ఆచరించడం అనేటువంటిది శిష్యుడి యొక్క కర్తవ్యం. ఈ రెండు సంబంధాలు చక్కగా ఉండాలి. ఇంకా గురువు విషయానికి వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామి స్వయముగా భక్తుడికి తోడుగా ఉండి వెంట నడుస్తూ అండగా ఉంటూ యాత్రను పూర్తి చెయ్యడానికి గురువు రూపంలో ఉంటాడు అని కూడా భావించబడుతోంది. అందువల్ల గురు సాక్షాత్ పరం బ్రహ్మ అన్నట్లుగా పరబ్రహ్మ స్వరూపుడుగా గురువుని భావించి, సర్వదేవతా స్వరూపముగా భావించి గురువుతో శిష్యుడు మంచి సహృద్భావంతో, గౌరవంతో, ఉత్తమంగా, ఉన్నతంగా వ్యవహరించాలి. ఈ విషయంలో గురువులు మిగతా గురువులకి, శిష్యులకి అందరికీ మార్గదర్శకత్వంగా నిలవాలి. ఎందుకంటే ఇది గురు పరంపరగా వస్తున్నటువంటిది, ఎప్పటి నుంచో వస్తున్నటువంటి గురు సాంప్రదాయం. ఇది గురువుల వల్లనే ఈ గౌరవం ప్రకాశించాలి. ఒక జ్యోతి వెలగాలనుకోండి, బ్రహ్మాండంగా ఒక దీపం వెలిగించాలనుకున్నారు చక్కగా, అది అలా వెలుగుతూ ఉండాలనుకున్నారు. అందులో ఉండేటువంటి చమురు అంటారు, నూనె అనండి, నెయ్యి అనండి, ఏదైతే వేస్తామో అది ఉన్నంత వరకే ఆ జ్యోతి చక్కగా వెలుగుతుంది. అది లేకపోతే కుదరదు. ఒకవేళ అందులో నూ నీళ్లు లాంటివి కలిసిపోయాయి అనుకోండి, కాస్త నూనె ఉండి కాస్త నీళ్లు ఉండి ఉన్నాయనుకోండి, చిమచిమలాడుతూ చిరుపు అదే కొద్దిగా చిమ్ ఒక రకమైన శబ్దాలు చేస్తూ జ్యోతి కూడా సరిగ్గా వెలగదు. వెలుగుతున్నట్టుగా ఉంటుంది, ఆరుతున్నట్టుగా ఉంటుంది, ఆ విధంగా కనిపిస్తుంది మనకి. అంటే దీపం వెలగడానికి నూనె ఎంత ప్రధానమైనటువంటి ద్రవ్యముగా అవసరంగా ఉందో, శిష్యుడి యొక్క దీక్ష సఫలం కావడానికి గురువు యొక్క అనుగ్రహము, ఆశీస్సులు, ప్రోత్సాహము అంత అవసరమవుతూ ఉంటాయి. గురువు వల్లనే ఆ జ్యోతి ప్రకాశిస్తుందన్నమాట. అందువల్ల గురువులు, ప్రతి గురువు కూడా తాను అయ్యప్ప తరపు ప్రతినిధిగా భావించి, అయ్యప్ప స్వామి తనకిచ్చినటువంటి ఒక పూర్వజన్మ సుకృత యోగముగా భావించి గురువులు ఉన్నతంగా అయ్యప్ప స్వామిలాగే వ్యవహరించాలి. అంటే ఒక్కో శిష్యుడు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటాడు అనుకోండి ఆర్థికంగా, యాత్ర చేసే సమయానికి అనుకున్న డబ్బు అందలేదు ఇలాంటివి తెలుసు అనుకోండి, అప్పుడు నలుగురు శిష్యుల్ని పురమాయించో అందరూ సహకరించేలా చేసో అతని యాత్ర సఫలీకృతం అవ్వడానికి మనకి ఆ గురుస్వామి ఏం చేయాలి, అండగా నిలవాలి. తాను ముందు మిగతా శిష్యులకు చెప్పి అతని యాత్రకి అవసరమైన సహకారం లభించేలా చూడాలి. మరి డబ్బులు లేకుండా ఎందుకు వేసుకున్నావు మాల, మరి ముందు చూసుకోవద్దా ఇవన్నీను, అయితే శబరిమల మానేసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళిపో ఇంక ఈసారికి వచ్చే సంవత్సరం చూసుకుంది కానీ, లేకపోతే మాల తీసేయి ఇంకెందుకు అనేటువంటి గురుస్వాములను కూడా మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. చాలా తక్కువ మంది ఉంటారనుకోండి అలాంటి వాళ్ళు. అలా అనకుండా అతన్ని మనకి తోడ్పడిచి గురువు తీసుకువెళ్తే మనసులో పెట్టుకుంటాడు ఆ శిష్యుడు. అయ్యప్ప స్వామిలాగే అనుగ్రహించి నా యాత్రను సఫలీకృతం చేశారు అని అతను తిరిగి వచ్చిన తర్వాత ఆ చేసిన సాయాన్ని మర్చిపోకుండా పది మందికి చెప్పుకుంటాడు. డబ్బు సమకూరినప్పుడు ఇదిగోండి అని చెప్పేసి సంతోషంగా గురువు చేతిలోనే పెడతాడు మళ్ళీ. అందులో గురువు యొక్క స్వభావం ఎలా ఉండాలంటే అందరికంటే భిన్నంగా ఉండాలి. అలా ఉంటేనే గురువు అవుతాడు. అందరూ ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించడం అనేటువంటిది గురువుకు ఉండవలసిన లక్షణం కాదు. అందరికంటే రెండు మెట్లు ఎక్కువగా ఉండాలి. ఒక్కోసారి అంటూ ఉంటాను చూడండి, అదే నేనైతేనా మీరు కాబట్టి అలా వదిలేశారు కానండి, నేనైతే వేరేగా ఉండేదండి అంటారు. నువ్వు కాబట్టి అలాగే ఉంటుంది, కానీ గురువు కాబట్టి ఆ క్షమ ఉంటుంది, ఆ సహనం ఉంటుంది, ఆ ఓర్పు ఉంటుంది, ఆ ప్రోత్సాహం ఉంటుంది, ఆ త్యాగం ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండాలి. మరి అలాంటి గురువులు చాలామంది ఉన్నారు. అచ్యుతన్ గురుస్వామి గారి గురించి ఈ విషయంలో ఈ సందర్భంలో చెప్పాలి. అయ్యప్ప ప్రతినిధే ఆయన, అయ్యప్ప స్వరూపమే అని చెప్పవచ్చు. ఎందువల్లంటే అందరినీ కలుపుకుని వెళ్ళేవారు ఆయన. నది స్నానానికి వెళ్తూ ఉంటే మా చిన్నతనంలో చూసేవాళ్ళం, అలా ఆ సందుల్లో ఎంతమంది ఉన్నారో అందరినీ కలుపుకుంటూ నదికి వెళ్ళేవారు. అందరికీ ఆ స్నానాలు అవి అయిన తర్వాత అక్కడ స్వామి శరణు చెప్పుకుంటూ అందరూ విభూతి ధారణలు అవి చేసుకుని మళ్ళీ కలిసికట్టుగా బయలుదేరి వస్తూ ఒక్కొక్కళ్ళ ఇంటి దగ్గర దారిలో ఎవరింటి దగ్గర వాళ్ళు ఆగిపోతూ ఆఖరణ గురుస్వామి గారు వచ్చేవారు. మరి ఇలాంటి స్నాన విధి ఎక్కడ జరుగుతోంది అని చూస్తే చాలా తక్కువగా ఒక ఇద్దరో ముగ్గురో ఏమైనా పాటిస్తే పాటిస్తున్నారేమో కానీ, అంటే కలిసికట్టుగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ స్నానానికి వెళ్ళడం, స్నానం చేసి రావడం, ఇలాంటివన్నీ కూడా గురువు యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తాయి. గురువు పట్ల శిష్యులకు ఉండే అభిమానాన్ని చాటి చెప్తాయి. మరొకసారి శబరిమల వెళ్ళేటప్పుడు ఆ ఇరుముడి కట్టుకునే సమయంలో కొంతమంది ఎవరెవరో బయట బయట వాళ్ళు వాళ్ళ అబ్బాయి ఒంట్లో బాగోలేదని ఇంకోటి మొక్కుకునేవారు, నెయ్యి అభిషేకం చేస్తాము అని. అవి వచ్చి ఇక్కడ గురుస్వామికి చెప్పేవారు, మా ఆయన గురించి ఇలా మొక్కుకున్నామండి, ఆరోగ్యం బాగుండి నెయ్యి పోస్తామండి అని. అంటే వాళ్ళు కొబ్బరికాయ పోసేవారు ఆ కుటుంబం అంతా. ఇవి ఎవరు తీసుకెళ్తారు శబరిమలకి? ఇరుముడి తల మీద పెట్టుకుని అంత దూరం, అంత సౌకర్యాలు లేని రోజుల్లో ఆయన అలా ప్రయాణం చేసేటప్పుడు ఇన్ని సౌకర్యాలు ఉన్నవాళ్ళు కూడా ఒక నాలుగైదు కొబ్బరికాయల కంటే ఎక్కువ ఉంటే మోసుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆయనకి ఇరుముడిలో ఎన్ని కొబ్బరికాయలు వచ్చేవి అంటే నెయ్యి అభిషేకం వాళ్ళు వాళ్ళని వీళ్ళని మొక్కులు అన్నీ ఆయనకే చెప్పుకునేవారు పాపం. నాకు తెలిసి ఇరవై ఐదు కాయలు దాటిపోయి ఒక్కొక్కసారి చూశాను నేను. అవన్నిటినీ ఆయన తల మీద పెట్టుకుని ఆ ఇరుముడిని తీసుకుని వెళ్ళారంటే గురువుగా ఎంత ఔన్నత్యాన్ని పాటించారో చూడండి. ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు మేము ఇలా అనుకున్నామండి అంటే ఆ మొక్కు తీర్చుకోవాలి అనుకుంటే మీ వాళ్ళు ఎవరో వెళ్ళండి అమ్మా, మీ అబ్బాయి ఎవరో ఒకళ్ళు, మీరు మీ మీ ఆయన ఎవరో ఒకళ్ళు, మీ నాన్నగారు ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి, కానీ మీరు ఇక్కడ అభిషేకం చేసేస్తామంటే ఎలా కుదురుతుంది? ఆ ఇరుముడు ఎవరు పట్టుకెళ్తాడు, ఎవడు మోయగలడు అనే మాటలో ఉంటుంది. నిజమే, కష్టమే, కానీ దానికి చెప్పే విధంగా సహనంగా శాంతంగా చెప్పేటువంటి విధానం కూడా ఉండాలి. అంటే గురువు యొక్క ఔన్నత్యం చాలా గొప్పగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. గురువు చక్కగా అందరికీ అందుబాటులో ఉంటూ అయ్యప్ప స్వామి స్వరూపంగా ప్రకాశించాలి, శిష్యుల హృదయాల్లో నిలవాలి. అటువంటి గురువు దొరికినటువంటి శిష్యులందరూ అదృష్టవంతులు. డబ్బు ఈవేళ ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు, ఈవేళ లేకపోవచ్చు, రేపు ఉండొచ్చు. కానీ ఆ కార్యక్రమంలో జరగవలసిన దాన్ని జరిపించడానికి గురువు అవసరమైతే ముందుకొచ్చి ముందు తన డబ్బు పెట్టైనా ఏదో విధంగా ప్రోత్సహించైనా కార్యక్రమం జరిపించడానికి ఒక ధైర్యంగా కూడా నిలబడాలి. అటువంటి గురుస్వాములందరూ కూడా ధన్యులు, అయ్యప్ప స్వామి అనుగ్రహ పాత్రులు అని చెప్పవచ్చు. కాబట్టి వాళ్ళు గురుస్వాములందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సనాతన ధర్మంలో గురువు యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటిదే అయ్యప్ప స్వామి దీక్ష. కాబట్టి గురుస్వామి అనిపించుకునే ప్రతి వ్యక్తి కూడా అందరిలా కంటే భిన్నంగా ఉండాలి, గొప్ప మార్గదర్శిగా మార్గదర్శిగా ఉండాలి, ఆ త్యాగాన్ని చూపించాలి, సహనాన్ని చూపించాలి. మరి ఇటువంటి గురువులందరూ కూడా ఆ ఉన్నంత వరకు కూడా ఆ అయ్యప్ప స్వామి దీక్షలు అలా కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి గురువు చక్కటి పాత్రను వహించాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకుందాం. అదిగో అయ్యప్ప స్వామికి జరుగుతున్నటువంటి అభిషేక కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నారు మీరు. మరి రేపటి భాగంలో మరొక మంచి విషయంతో మనందరం కలుసుకుందాం. అయ్యప్ప స్వామికి సంబంధించిన పూర్తి విశేషాలు, వివరాలు మీకు అందించడం జరుగుతోంది. ఒక అవగాహన కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. రేపటి.